మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. ప్రియులారా, దేవుని యొక్క మహాకృపను బట్టి సిలువలో దేవుడు పలికినటువంటి మరి 7 మాటల్లో మొదటి మాటను మనము ధ్యానించి ఉన్నాము. మరి రెండో మాట మరి దేవుని యొక్క ప్రేమను బట్టి మరి మీ ముందుకు రావడం జరిగింది. కనుక ఎందుకంటే దేవుని యొక్క వాక్కు పరిశుద్ధమైనది, పవిత్రమైనది. ఆ వాక్కును వెల్లడిస్తూ ఉన్నప్పుడు మనము మన జీవితాల్లో మన ప్రాణాత్మ మూల్గుల్లో దేవుడు మనకి కార్యం చేస్తాడు. అయితే సిలువలో పలికినటువంటి రెండో మాటను మనము ధ్యానించినట్లయితే లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనంలో ఇలా రాయబడి ఉన్నది, చూద్దాం చూడండి. నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అని. నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని. ఇది ఎవరితో దేవుడు చెప్పాడంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఆ గొల్గొతా కొండ మీద సిలువలో ఇద్దరు దొంగల మధ్య ఆయన్ని సిలువ వేయటం జరిగింది. ఎందుకంటే ఆ ప్రూఫ్ మనం ఒకసారి చూసినట్లయితే లూకా సువార్త 23వ అధ్యాయము మరి 23వ అధ్యాయంలో 32వ వచనంలో మనము చూసినట్లయితే, మరి ఇద్దరు ఆయనతో కూడా చంపబడుటకు తేబడిరి, వారు నేరము చేసిన వారు. ఈ పాయింట్ నోట్ చేసుకోండి, వారు నేరము చేసిన వారు. 33వ వచనం కూడా మనము చూసినట్లయితే, వారు కపాలమని అనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడి వైపున ఒకరిని, ఎడం వైపున ఒకరిని ఆయన నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసి, ఒకరినేమో కుడి వైపున, ఒకరినేమో ఎడం వైపున. యెషయా గ్రంథంలో కూడా అదే చెప్పబడింది, అతిక్రమము చేయబడిన వారితో ఎంచబడి వారితో కూడా సిలువ వేయబడ్డాడు దేవుడు. అతిక్రమము చేసిన అంటే నేరం చేశారు వీరు. వీరైతే నేరం చేశారు, యేసు ప్రభు వారు ఏం చేశారండి? ఆయన అందుకే అన్నారు, నాలో ఎవరైనా పాపమును స్థాపించగలరా అని ప్రపంచానికి ఆయన సవాలు విసిరిన దేవుడు. పిలాతు కూడా అన్నారు, ఈయనలో నేను ఏ నేరము మరి కనుగొనలేకపోతున్నాను, ఇతను ఏ తప్పిదము చేసినట్లు నాకు కనపడట్లేదు అని. అందుకే ఏ నేరము చేయనటువంటి దేవాతి దేవుడు ఆ సిలువలో నేరము చేసినటువంటి ఇద్దరి దొంగల మధ్య మరి సిలువ వేయబడ్డారు. ఈ నేరస్తుల్ని కూడా మరి ఆ యెరూషలేము వీధుల్లో తీసుకువస్తూ ఉన్నప్పుడు ఈ వీరు నేరము చేసినటువంటి ఇద్దరు దొంగలు వారి పరిస్థితి వారికి తెలుసు.
మరి ఈయన ఏ నేరము చేయనటువంటి వ్యక్తి కాబట్టి ప్రభు అయిన దేవుణ్ణి ఆ యెరూషలేము వీధుల్లో తీసుకువస్తున్నప్పుడు ఆ ప్రక్కనే ఆ దొంగలు కూడా వస్తున్నారు. ఈ ఇద్దరు దొంగల్లో మరి ఒక దొంగ మాత్రం దేవుణ్ణి అబ్జర్వ్ చేస్తూ వస్తున్నారండి. చుట్టుపక్కల ఉన్న ప్రజలు కావచ్చు, అక్కడ ఉన్న రోమా సైనికులు కావచ్చు, రోమా ప్రజలు కావచ్చు, యూదులు కావచ్చు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, అనేక మంది ప్రజలు ఆయన్ను దూషించటము, ఉమ్మివేయటము, ఆయన్ని మరి అపహాసించటము, హేళనగా మాట్లాడటం ఇవన్నీ చూస్తూ ఉన్నారు. కానీ ఇవన్నీ సహిస్తున్నటువంటి దేవుణ్ణి కూడా ఈ దొంగ అబ్జర్వ్ చేస్తూ వచ్చాడు. వెంటనే దేవుణ్ణి అడగలేదు. అబ్జర్వ్ చేస్తూ వస్తూ వస్తూ ఉన్న తరువాత ఆ కొండ మీద సిలువ వేసిన తరువాత సిలువలో ఇరువైపుల వారు, ఒకరు కుడివైపు ఒకరు ఎడం వైపు సిలువ వేయబడిన తర్వాత ఒకరు రైట్ కి ఒకరు లెఫ్ట్ కి మరి సిలువ వేసిన తర్వాత ఇప్పుడు ఈ దొంగ యేసుతో మాట్లాడుతూ ఉన్నారు, యేసు ప్రభుతోటి మాట్లాడుతూ ఉన్నారు. ఫస్ట్ దొంగ మరి రైట్ వైపు ఉన్నటువంటి వ్యక్తి మరి అక్కడ అంటున్నాడు, నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా అని అన్నప్పుడు ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి ఆ యొక్క దొంగ అంటున్నాడు. ఏమంటున్నాడు అంటే, అయ్యా మరి మనమైతే ఈ శిక్షకు తగిన వారిమే, నేరం చేశాం కాబట్టి ఈ శిక్ష మనకి తగును, మరి ఆయన ఏ నేరము చేయలేదు కదా, ఆయనకి ఎందుకు ఈ శిక్ష అని మరి అతనితోటి మాట్లాడుతూ ఉన్నాడు. 41వ వచనంలో మనము చూసినట్లయితే 7 మాటలు ఆ సిలువలో ఆ దొంగ మాట్లాడాడండి. 7 మాటలు ఏం మాట్లాడాడు? 4 మాటలేమో దొంగతో మాట్లాడాడు, 3 మాటలేమో దేవునితో మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు? మనకైతే న్యాయమే, ఈ శిక్ష మనకైతే న్యాయము, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాం. కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదు, బహిరంగంగా ఒప్పుకున్నాడండి. ఈయన ఏ తప్పిదము చేయలేదు. అక్కడ ఈయన నేరం చేశాడు, దైవదూషణ చేశాడు, మరి ఇతను సిలువకు అప్పగించడానికి అర్హుడు అని యూదా ప్రజలందరూ కేకలు వేస్తున్న ఆ సందర్భంలో ధైర్యముగా ఈయన ఏ తప్పిదము చేయలేదని బహిరంగంగా ప్రకటించాడు, చెప్పాడు. ఆయనను చూసి ఇప్పుడు దేవుణ్ణి చూసి అంటున్నాడు, ఏమంటున్నాడు? యేసుని ఆయన్ను చూచి, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనమని, నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొను. యేసు వైపు చూసి 3 మాటలు దేవునితోటి మాట్లాడాడు, 4 మాటలు దొంగతోటి మాట్లాడి ఉన్నాడు. ఇప్పుడు యేసు ప్రభువారు అంటున్నారు, నేడు నీవు నాతో కూడా పరదేశిలో నిశ్చయముగా ఉందు. అంటే మనకి పరిశుద్ధ గ్రంథంలో మనము పరదేశులము, యాత్రికులము. ఈ భూమి మీద మనము పరదేశులము, అక్కడి వారిమే కానీ ఇక్కడ వారము కాదు. ఇది దొంగలో తెలిసిందండి. ఆయన ఆ టైంలో ఆ దొంగకి ఆ పశ్చాత్తాపం వచ్చేసింది. ఆయన ఏం చేయలేదు, ధర్మకార్యాలు చేయలేదు, ఆ సిలువలో ఉండి ఇంకెటూ కదలలేడు కదా. యేసు ప్రభు వారు కూడా మొదటి మాట పలికినప్పుడు అదే, ఆయన ఎటూ కదలలేడు, ఆ సిలువలో బంధింపబడి ఉన్నాడు. మనం అనుకుంటాం ఒక్కొక్కసారి, అయ్యా నేను మంచం మీద కదలలేకపోతున్నాను, నేనేం ప్రార్థన చేయగలుగుతాను. ఆ యొక్క స్థితిలో కూడా దేవుడు విజ్ఞాపన చేశాడు. ఆ స్థితిలోనే ఈ దొంగ పశ్చాత్తాపడుతున్నాడు. మనకు అన్ని కాళ్ళు చేతులు అన్ని బాగానే ఉన్నప్పటికీ కూడా మనము నోటితో దేవుణ్ణి ఒప్పుకోలేం. కానీ ఆ స్థితిలో దొంగకి కలిగినటువంటి పశ్చాత్తాపాన్ని బట్టి ఆయన ఏ ప్రార్థన చేయలేదు, ఏ బాప్తీసం తీయించుకోలేదు, ఏ ధర్మ కార్యాలు చేయలేదు, ఏ యొక్క మరి పుణ్యకార్యాలు చేయలేదు. కానీ ఆ దొంగకి అక్కడ కలిగినటువంటి పశ్చాత్తాపాన్ని బట్టి దేవుడు నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందు అని మరి దేవుని రాజ్యములోనికి, ఆయన రాజ్యము ఆకలి లేదు, దప్పులు లేదు, నిత్య రాజ్యములోనికి దొంగ ప్రవేశించాడండి. మరి ఈ రోజు నీకు దేవుడు అవకాశం ఇస్తున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నాకు తెలియదు, కానీ ఈనాటికైనా ఈ క్షణానికైనా యేసుక్రీస్తు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని హృదయంలో విశ్వసించి దేవుణ్ణి ఆయన నా కోసము చనిపోయి తిరిగి లేచాడని విశ్వసించి నమ్మినట్లయితే రక్షణ భాగ్యము ఆ నిత్య పరలోకంలోనికి నీవు ప్రవేశిస్తావని ప్రభునామములో మనవి చేస్తూ, మరి ఈ యొక్క మాటను బట్టి ఈ క్షణమే ఈ వీడియో చూస్తున్న నీ జీవితంలో రక్షణ కార్యము ఇదే అనుకూల సమయము. మరి ఈ క్షణమందు నీవు ఈ ఘన రక్షణను నిర్లక్ష్యము చేయక యేసుక్రీస్తు నోటితో ఒప్పుకొని హృదయంలో విశ్వసించి ఆయనే ప్రభువని నీ హృదయంలో నమ్మినట్లయితే రక్షణ భాగ్యము నీకు కలుగుతుంది. కనుక మరి ఈ యొక్క మాటను బట్టి నీకు రక్షణ కలిగి దేవునిలో స్థిరపడి దేవుని యొక్క మహిమను పొందుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, అయా సిలువలో ఉన్నటువంటి దొంగ తన పశ్చాత్తాపాన్ని బట్టి తండ్రి రక్షణ భాగ్యము పొందుకున్నాడు, నిత్య పరలోకంలో నీకు ప్రవేశించాడు. ఇప్పుడు మాకైతే ఎంతో సమయం ఉందయ్యా. అయ్యా ఎవరైతే వీడియో చూస్తున్నారో అటు బిడ్డల జీవితాల్లో నీవే దేవుడు అని నాయన హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకొని రక్షణ పొందుకునే కృపను దయచేయమని ఈ వీడియో చూస్తున్న బిడ్డలందరి జీవితాల్లో కూడా అయ్యా నీ యొక్క రక్షణ భాగ్యము కలిగించి నీకు మహిమ తెచ్చుకొనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.